చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పాలన పూర్తి అయిన సందర్భం. సో ఆ సంవత్సరం పాలనలో వాళ్ళు ఏం చేశారు అనేది ప్రజలకు ఇప్పటివరకైతే ఏం చెప్పుకోలేదు. కానీ దానికోసం మరో రెండు రోజులు అదే సభ పెట్టుకున్నట్టున్నారు. ఆ వేదిక మీద నుంచి మళ్ళీ సంవత్సరం నుంచి జగన్ తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. మరి ఆ వేదిక మీద నుంచి కూడా తిడతారా, లేకపోతే ప్రజలకు ఏం చేశారో అంతవరకు ఏమైనా పరిమితం అవుతారా అన్న విషయం తెలియదు, చూడాలి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మాత్రం చంద్రబాబు నాయుడు గారి వై ఆ ప్రభుత్వం వైపు సూటి విమర్శలు, చాలా సూటి విమర్శలు బాణాల్లా వచ్చి గుచ్చుకునే విధంగా చేస్తూనే ఉన్నారు వైసీపీ ముఖ్య నాయకులు. చివరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. మొన్నటికి మన సుదీర్ఘ సమావేశం పెట్టి ఎన్నో అంశాలను ఆయన ఎండగట్టారు, ఎన్నో ప్రశ్నలు లేవనెత్తారు. ఏ ప్రశ్నకు సమాధానం చెప్పుకోలేని పాలకపక్షం, పాలకపక్ష మీడియా. సో ఏదో ఒక టీడీపీ కార్యకర్త జగన్ పర్యటనలో ప్రదర్శించిన ప్లకార్డును పట్టుకొని నానా రచ్చ చేసుకుంటూ పోతూ ఉన్నారు. మళ్ళీ తాజాగా ఈరోజు కూడా వైసీపీ ముఖ్యనేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి ఈరోజు యోగా డే మీద, దాని హంగామా మీద దాని హంగామా మీద చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడు లోకేష్ గారు ఏ విధమైన పాలన చేస్తూ ఉన్నారు అనే దాని మీద మళ్ళీ సూటి విమర్శలకు దిగారు. యోగా చేసే వాళ్ళలో స్థితప్రజ్ఞత అనేది ఉంటుంది అని, కానీ చంద్రబాబు నాయుడు గారిలో అది ఎక్కడా కనిపించదు, అదే క్రూరత్వం కనిపిస్తూ ఉంటుంది, ఆయన మొహంలో అదే క్రూరత్వం, అదే అసూయ కనిపిస్తూ ఉంటుంది అని, సీఎంగా చంద్రబాబు పని అయిపోయింది అని, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎలాంటి ప్రయోజనాల కోసం, హక్కుల కోసం ఆయన ఢిల్లీ వెళ్ళి కనీసం అడగను కూడా అడగడం లేదు అని, పొగాకు రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఒక కేంద్ర ఒక మంత్రి వెళ్ళి ఆ కేంద్ర మంత్రిని ఏదో కలిశారు అని, జనాలను పూర్తిగా మోసం చేశారు అని, వ్యవస్థలను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు అని, ఇంత దారుణమైన పాలన మనం ఎప్పుడూ చూడలేదు అని, మీడియా హైప్తో మాత్రమే ఈ ప్రభుత్వం నడుచుకుంటూ వెళ్తూ ఉంది అని, మా పత్రికలు ఏం చెబితే అదే అందరూ వినాలి, మా టీవీ ఛానల్లో ఏం చూపెడితే అందరూ అదే చూడాలి అనే ఆశ వాళ్లకు ఇప్పుడు ఉన్నట్లుంది. వాళ్ళు చెప్పినట్లే వినాలనే వాళ్ళ బరితెగింపులు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు అవన్నీ నడవవు. జనాలకు ఏది నిజం ఏది అబద్ధం అని తెలిసిపోతూ ఉంది. ఇన్ని దారుణాలు, దౌర్జన్యాలు అక్కడ ఇక్కడ ఎందుకు, చంద్రబాబు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలోనే ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం.
అని చెప్పి చాలా విమర్శలు చేశారు. అదే సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏరి డిప్యూటీ సీఎం గారు ఎక్కడా కనిపించడం లేదు, ఎక్కడ ఆయన ఉన్నారా, ఎక్కడే కనుక ఆయన ఉలుకు లేదు పలుకు లేదు, ఎక్కడికి పోయారు ఇంతకు అని చెప్పి. యాక్చువల్గా ఆయన కనిపించడం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్ని ప్లకార్డులు కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి రెండు రోజుల నుంచి మనం చూస్తున్నాం, వాళ్ళ అధికార ప్రతినిధి యాంకర్గా ఉన్న ఆమె శ్యామల, ఆమె కూడా ఒక ప్లకార్డు పట్టుకొని శ్యామల గారు ఏరి ఆయన కనిపించడం లేదు అనే ప్లకార్డులు, పిఠాపురంలో ఆయన కనిపించడం లేదు అనే ప్లకార్డులు, చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏరి ఆయన ఎక్కడున్నారో కనిపించడం లేదు, ఇన్ని జరుగుతూ ఉంటే రాష్ట్రంలో అని చెప్పి ఆ ముఖ్య నేత కూడా ప్లకార్డు ప్రదర్శించలేదు, కానీ ఆ ముఖ్య నేత కూడా ఎక్కడ ఆయన కనిపించడం లేదు అని. ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఎక్కడున్నారో వెతుకులాడుతూ ఉన్నట్టున్నారు. వస్తారులేండి, ప్రస్తుతానికి ఆయన సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు, సినిమా షూటింగ్లు అయిపోవాలి. నెక్స్ట్ ఇంకా మళ్ళీ పాలిటికల్గా అప్పుడు ఇప్పుడు వచ్చి నెక్స్ట్ సినిమా రిలీజ్ అంటున్నారు నెల రోజుల్లో. సో ఈ నెల రోజులు మంచిగా హడావిడే చేస్తారు. మొత్తం మీద వైసీపీ వాళ్ళు అయితే ఆయనను వెతుకుతూ ఉన్నారు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని. ఏ సీరియస్ అంశం మీద అయినా ఆయన స్పందన మనం ఆశించడం అనేది డెఫినెట్లీ ఇది మూర్ఖత్వమే. ఏ అంశం మీద కూడా, ఏ సీరియస్ అంశాల మీద కూడా ఆయన స్పందిస్తారు అని చెప్పి అనుకుంటే ఎన్నికలకు ముందు మాట్లాడిన దానికి ఎన్నికల తర్వాత ఆయన చేస్తున్న దానికి సంబంధమే లేదు, ఉండదు కూడా. సో ఆయన ఒక వ్యక్తి ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ఆయన ప్రస్తావన తీసుకొని వచ్చి మాట్లాడుకోవాల్సి వస్తుంది. కానీ అంతకుమించి ఆయన నుంచి రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనాలు ఆశించలేములేండి.